నిత్య పద్య నైవేద్యం. మంచి మాటకు మంచి పద్యం నూట పదిహేడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఉత్తమ జీవితానికి మార్గం విజ్ఞానం, ప్రేరణ, ప్రేమ. కనగ ఉత్తమ జీవితమునకు దారి నిజమనదగు విజ్ఞానము రుజువనదగు ప్రేరణ మరియు ప్రేమయు శ్రేయమగును. ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించు, ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.